కొత్త మార్పులు జూన్ నెల నుంచి కొత్త మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. సో మనకి దేశవ్యాప్తంగా ఆర్థిక అంశాలు తరచూ మారుతూ ఉంటాయి. వీటిని ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కీలకం అన్నమాట. మరికొన్ని రోజులు మనకి జూన్ నెలకు సంబంధించి జూన్ నెలలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ముందుగా ఫిక్స్డ్ డిపాజిట్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ఆర్బీఐ రెపో రేటును తగ్గించిన నేపథ్యంలో హెచ్డిఎఫ్సి, యాక్సిస్, ఐసిఐసిఐ వంటి బ్యాంకులు డిపాజిట్లపై వడ్డీ రేట్లను అయితే తగ్గించాయి. సూర్యోదయ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ ఎఫ్డీలపై వడ్డీ రేటును అయితే జూన్ ఒకటి నుంచి తగ్గిస్తున్నట్లు ఇటీవల ప్రకటించింది. జూన్ ఒకటి నుంచి ఇతర బ్యాంకులు కూడా వడ్డీ రేటును అయితే సవరించే అవకాశం ఉంది. ఇక EPFO త్రీ పాయింట్ ఓ చూసుకున్నట్లయితే ఉద్యోగ భవిష్య నిధి సంస్థ కీలక అప్గ్రేడ్కి అయితే సిద్ధమవుతుంది. జూన్ నెలలో త్రీ పాయింట్ ఓకు అప్గ్రేడ్ కానుందన్నమాట. దీనివల్ల యూపీఐ, ఏటీఎం ద్వారా విత్డ్రా వంటి సదుపాయాలు అందుబాటులోకి అయితే రానున్నాయి. క్లెయిమ్ల ప్రక్రియ కూడా వేగవంతం కాబోతుంది. ఇక మూడో చూసుకున్నట్లయితే సెబీ కట్ ఆఫ్ రూల్ అయితే పెట్టబోతూ ఉంది. మనం చూసుకున్నట్లయితే ఓవరాల్గా ఓవర్ అక్కడ మనకి ఓవర్ నైట్ ఫండ్ ఫండ్స్కు సంబంధించి కట్ ఆఫ్ సమయంలో సెబీ మార్పులు అయితే చేసింది. జూన్ ఒకటి నుంచి ఈ నిబంధనలు అమల్లోకి అయితే రాబోతున్నాయి. ఆఫ్లైన్ లావాదేవీలకు సంబంధించి మధ్యాహ్నం మూడు గంటల వరకు వచ్చిన పెట్టుబడి అభ్యర్థనలకు అదే రోజు ముగింపు ఎన్ఏవి వర్తిస్తుందన్నమాట. ఆ తర్వాత వచ్చిన దరఖాస్తులకు తదుపరి వ్యాపార దినం ఎన్ఏవి అయితే ప్రకారం యూనిట్లు కేటాయిస్తారు. ఇక ఆన్లైన్ విధానంలో దరఖాస్తుకు సాయంత్రం ఏడు గంటల వరకు కూడా అవకాశం అయితే ఉంటుందన్నమాట. మనకి స్టాక్స్ అవి మ్యూచువల్ ఫండ్స్ కొనుగోలుకు సంబంధించి అప్డేట్ అన్నమాట, మ్యూచువల్ ఫండ్స్కి సంబంధించి. ఇక క్రెడిట్ కార్డు విషయానికి వచ్చినట్లయితే కోటక్ మహీంద్రా బ్యాంక్ ఎంపిక చేసిన క్రెడిట్ కార్డు రివార్డుల పాయింట్లో కోత పెట్టింది. జూన్ ఒకటి నుంచి మార్పులు అమల్లోకి రాబోతున్నాయి. ఇక యూటిలిటీస్, వాలెట్, ఎడ్యుకేషనల్, ఫ్యూయల్, ఇక్కడ rent payment, insurance, government government చెల్లింపులు, ఆన్లైన్ గేమింగ్ వంటి విషయాల్లో కూడా కొన్నింటికి పూర్తిగా రివార్డు ప్రయోజనాలు అయితే నిలిపివేస్తున్నట్లయితే తెలిపాయి. ఇక యాక్సిస్ బ్యాంక్ సైతం utility, telecom, rent, fuel, wallet, insurance, education వంటి లావాదేవీలపై జూన్ ఇరవై నుంచి రివార్డు పాయింట్లు అయితే తీసివేస్తూ ఉన్నాయన్నమాట. ఇక హెచ్డిఎఫ్సి బ్యాంకు కూడా ఇలాగే వెళ్తుంది. ఇక వడ్డీ రేట్లో భారీ ఊరట. R B I monetary policy committee June నాలుగు, ఐదు, ఆరు తేదీలో సమావేశం కానుంది. ఆరో తేదీన జరిగే నిర్ణయాలు అయితే వెలువడబోతున్నాయి. గత రెండు సమావేశాల్లో రెపో రేటును తగ్గించిన ఆర్బీఐ ఈసారి కూడా రెపో రేటు అయితే తగ్గిస్తుందని, అలా తగ్గిస్తే గృహ, వాహన రుణ వినియోగదారులకు మరింత ప్రయోజనం కలగబోతుంది. ఇక ఆధార్ అప్డేట్ అనమాట. ఆధార్ వివరాలను ఖచ్చితంగా ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు కేంద్రం ఇచ్చిన గడువు జూన్ పద్నాలుగుతో ముగుస్తుంది. ప్రతి పదేళ్లకు ఒకసారి ఆధార్కు సంబంధించిన వివరాలను అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం ఆయా రుజువు పత్రాలు సమర్పించాలి. ఉచిత సేవలు మై ఆధార్ పోర్టల్ ద్వారా కూడా మాత్రం అందుబాటులో అయితే ఉంటాయి. ఉచిత గడువు ముగిసిన మరుపటి అంటే ముగిశాక మునుపట్లాగే ఆధార్ కేంద్రాల్లో యాభై రూపాయలు చెల్లించి అయితే అప్డేట్ అయితే చేసుకోవాలి. ఇక ఎల్పిజి సిలిండర్ అనమాట. అంతర్జాతీయ ధరలకు అనుగుణంగా దేశీయ ఎల్పిజి సిలిండర్ ధరలను చమురు సంస్థలు సవరిస్తూ ఉంటాయి. మే నెలలో కమర్షియల్ సిలిండర్ ధర తగ్గింది. ఈసారి కూడా ఒకటో తేదీన అయితే మార్పులు అయితే ఉంటాయని చెప్తున్నారు. సో ఇలా మొత్తంగా ఏడు ఏడు విషయాలకు సంబంధించి మార్పులు అయితే రాబోతున్నాయి జూన్ ఒకటి నుంచి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.